ప్రభుత్వ పాఠశాలలు ఇంతకు ఎట్లున్నాయి ఒక్కసారి చూసేద్దాం రండి. వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ బడులు ఏ విధంగా ఉన్నాయి, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఒక్క ప్రతి పాఠశాలను కూడా పట్టించుకోవడం లేదు, మరి విద్యాశాఖ మంత్రి ఉండి ఎందుకు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఎంతోమంది ఎన్ఎస్యుఐకి సంబంధించినటువంటి నాయకులు ప్రశ్నించడం జరిగింది. ఇటు బీజేపీ పార్టీ నాయకులు కూడా ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు ఇంతకేమైనా చేంజెస్ అయినాయా, ఏమైనా అభివృద్ధి చెందినాయా, లేక ఏడేసిన గొంగడి ఆన్నే ఉందన్నట్టు అట్లనే కంపు కంపు ఉన్నాయా చూపించే ప్రయత్నం చేద్దాం. అసలు ఎంట్రీలోకి వెళ్ళినట్టయితే ముందుగా ఇక్కడ చూడొచ్చు క్లియర్గా ఇది ఎంట్రీ అన్నమాట. సో స్టార్టింగ్లోనే వర్షం వచ్చిందంటే చాలు ఇది మొత్తం బురద బురద అవుతుంది. ఇటు నుంచి కనీసం నీళ్ళు అవతలకి వెళ్ళలేని పరిస్థితి మొత్తం కూడా చాలా ఘోరంగా ఉంటుంది. మరి ఇక్కడ నుంచి ఏదైతే నీళ్ళు వస్తాయో ఇక్కడ నుంచి చూడొచ్చు, మీకు ఇక్కడ గుంత కానొస్తుంది. ఈ వాటర్ అంతా కూడా ఇక్కడికి వెళ్ళి ఫిల్ అయ్యి ఇన్నర్ లోపలికి వెళ్ళి స్కూల్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ చూడొచ్చు, గేట్ దగ్గర డెవలప్మెంట్లో భాగంగా అభివృద్ధి అంటే ఏదైతే కాంట్రాక్టర్కి ఇస్తే తను చేసినటువంటి పని ఏంటంటే కనీసము పిల్లేరు వేసి దీనికి అస్తర్కారు కూడా చేయకుండానే గేట్ ఎక్కేసేసి పైకి వెళ్ళి కలర్ వేసిండు. చూడొచ్చు క్లియర్గా, అంటే అస్తర్కారు కూడా చేయకుండానే పైకి వెళ్ళి కలర్ వేసేసి గేట్ ఎక్కించేసిండు. మళ్ళీ ఆయనకు ఏదైతే అభివృద్ధిలో భాగంగా కాంట్రాక్టర్కి మరి డబ్బులు ఎట్లు ఇచ్చిర్రు, కనీసం ఏమాత్రం చెకింగ్ చేయకుండా అసలు ఎట్లు ఇచ్చిర్రు అర్థం కాని విషయం. మరి లోపలికి వెళ్ళి ఇంత టాయిలెట్స్ ఎట్లున్నాయి, క్లాస్ రూమ్స్ ఎట్లున్నాయి, వాటర్ ఉన్నాయా తాగడానికి, సరైన మరుగుదొడ్లు ఉన్నాయా లేవా చూపించే ప్రయత్నం చేస్తా. విజువల్లో చూడొచ్చు ఏదైతే ప్రభుత్వ పాఠశాలకి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ అన్నమాట. ఒక్కసారి ఇక్కడ క్లియర్గా విజువల్లో చూడండి, మొత్తము రాళ్ళు, అంటే గతంలో చూసుకున్నట్టయితే ఇది మొత్తం కూడా బండరాళ్ళ ప్లేస్ అన్నమాట. బండరాళ్ళ ప్లేస్ నుంచి స్కూలు భవనం నిర్మించారు. కానీ ఈ గ్రౌండ్లో మాత్రం హైట్ ఉండే రాళ్ళు కొంచెం తక్కువ చేసారు. మొత్తం కూడా మళ్ళీ చూసినట్టయితే మొత్తం రాళ్ళే ఉన్నాయి. కనీసం పిల్లలు సరైన ఆడుకోవడానికి కూడా కెపాసిటీ లేదు మొత్తం. మరి ఇక్కడ రాళ్ళల్లా మరి ఎట్లా ఆడతారు, ఏం చేస్తారు? కనీసం కింద పడితే నెత్తులు వలిగే ఛాన్సెస్ ఉన్నాయి, కాళ్ళు చేతులు ఇరిగే ఛాన్సెస్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మరి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తక్షణమే ఈ వీడియో చూసి స్పందించి మరి ఏ విధంగా మున్సిపల్ గ్రౌండ్ ఉంది, మరి ఏ విధంగా స్కూల్ గ్రౌండ్ ఉంది ఒక్కసారి చెక్ చేసుకోండి. మరి లోపలికి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
మనతో పాటు Mallapur గ్రామానికి చెందినటువంటి ప్రభుత్వ పాఠశాల, ప్రాథమిక పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ మేడం ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి. యూపీఎస్ ప్రాథమికోన్నత పాఠశాల స్ట్రెంత్ నేను హెడ్ మాస్టర్గా ఉన్నాను ఇక్కడ. ఈ స్ట్రెంత్ వచ్చేసి మనకు 385 దాకా ఉన్నారు, 285 నియర్ 300. అయితే ఏం లేదు, ఇక్కడ మాకున్న మెయిన్ ప్రాబ్లము ఈ గ్రౌండ్ ఒకటి. గ్రౌండ్ ఇక్కడ అప్ ఉండి కింద డౌన్ ఉంది. ఈడ అన్ని రాళ్ళు తేలడం, పిల్లలు బాగా దెబ్బలు తగిలించుకుంటున్నారు. వర్షం వచ్చినప్పుడు చెరువులాగా నీళ్ళు ఆగుతున్నాయి కింద, అవి పోయి టాయిలెట్స్లో పడుతున్నాయి. అందుకని చెప్పి నేను గవర్నమెంట్ కాడ చెప్పడం వల్ల కొత్త టాయిలెట్స్ శాంక్షన్ చేసిర్రు. అవి అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా ఓపెనింగ్ ఒకటి ఉన్నది. ఇంకా మెయిన్గా ఏంటంటే క్లాస్ రూమ్స్ తక్కువ ఉన్నాయి. ఈడ ఒక 2 క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అవి శిథిలావస్థలో ఉన్నాయి, వాడకానికి యూజ్ కావట్లేదు. వాటిని ఎమ్మటే డిస్మెటల్ చేయించేసి మనకి ఇంకొక 3 క్లాస్ రూమ్స్ ఇచ్చినట్టయితే మన పిల్లలకు తగ్గట్టు సరిపోతుంది. ఇక drinking water main evening hours villagers ఇందులోకి రావడం, ఆ నల్లాలు అవన్నీ కూడా తీసుకెళ్తున్నారు, ట్యాప్స్ ఉంచట్లేదు. పిల్లలకు బాగా యూరినల్స్లో వాటిలో కూడా ప్రాబ్లం అయిపోతుంది, సెక్యూరిటీ లేదు.
సో సెక్యూరిటీ లేదంటారు ఇక్కడ.
వాచ్మెన్ లాగా ఉంటే మనకు ఒక స్కావెంజర్ మాత్రం ఉన్నారు, గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసారు. ఆ సెక్యూరిటీ లేకపోవడం, పక్కన ఎంఆర్సీలో కూడా 2 టైమ్స్ పడ్డారు, పడి వాళ్ళ నల్లాలన్నీ తీసుకెళ్లారు. అట్లా వాళ్ళదంటే లాకేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ మన పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ట్యాప్స్ ఎన్నిసార్లు పెట్టించినా కూడా సండే వచ్చిందంటే తీసుకెళ్తారు. ఈవినింగ్ అవర్స్ గ్రౌండ్ నిండా చేరి డ్రింక్ చేయడము, అన్ని అశ్లీల పనులు చేయడం వల్ల విలేజర్స్ నుంచి నాకు కంప్లైంట్ వస్తుంది. ఇప్పుడే ఒక పోలీస్ అతను కూడా రావడం జరిగింది, కానిస్టేబుల్. కంప్లైంట్ చేస్తే అతను వచ్చి అన్ని చూసుకొని వెళ్ళిండు. మెయిన్గా ఏంటంటే కొంచెం ఈవినింగ్ అవర్స్ సెక్యూరిటీ ఒకటి ఉండాలి. ఈ క్లాస్ రూమ్స్ కూడా 2 డిస్మెటల్ చేయించినట్టయితే ఎక్స్ట్రా రూమ్స్ పెట్టియాలని ఉంది. ఈ గ్రౌండ్ లెవెల్ చెప్పకపోతే చిన్న పిల్లలు బాగా దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికి ఒక 3-4 టైమ్స్ హాస్పిటల్కి తీసుకుపోయిన హెడ్ ఇంజూర్ అయ్యి వీళ్ళందరికీ ఆడుకుంటా కింద పడుతున్నారు.
ఆడుకుంటప్పుడు కింద పడి దెబ్బలు తగిలి.
పడి ఆ రాళ్ళు బాగా షార్ప్గా ఉండడం వల్ల హెడ్ ఇంజూరీ కావడం, మొన్న ఒక అబ్బాయికి చాలా సీరియస్గా తగిలింది. అందు గురించి అవన్నీ కూడా కొంచెం గవర్నమెంట్ కానీ దాతలు ఎవరన్నా ఉన్నా కూడా చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రౌండ్ బాగు చేపిస్తే బాగుంటుందని మా కోరిక.
సో ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అధికారులే కావచ్చు, మరి ఎంఈఓ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పటి వరకు మీ స్కూల్కు నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి కన్నా వచ్చి మిమ్మల్ని మరి ఇక్కడ పలకరించినట్టు ఏమన్నా దాఖలు ఉన్నాయా?
ఎంఈఓ ఆఫీస్ పక్కనే ఉంది, రెగ్యులర్గా వస్తారు, కాంప్లెక్స్ హెచ్ఎం వస్తాడు, అధికారులు వస్తున్నారు. మా అకాడమిక్ ఇయర్కి సంబంధించినవి చూస్తారు వాళ్ళు. ఇలాంటి ఫిజికల్ ఫెసిలిటీస్ అంటే మనకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయినప్పుడు తప్ప దానికి సరిపోని ఫండ్స్ అయితే ఇంకా ఎవరు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు నేను మన సమస్య చెప్తే వాళ్ళు ఏమన్నారంటే టాయిలెట్స్ ఒకటి శాంక్షన్ చేయించారు. కేఎల్ఆర్ గారు కూడా వచ్చిండే, వాళ్ళు వచ్చినప్పుడు కూడా నేను టాయిలెట్ సమస్య, గ్రౌండ్ సమస్య చెప్పిన. అయితే గ్రౌండ్ని మనని మోడల్ స్కూల్గా తీసుకొని ఇదంతా బాగు చేస్తాము, మీ స్కూల్ని చూపించే వేరే గవర్నమెంట్ స్కూళ్ళని కూడా మేము డెవలప్ చేస్తామని మున్సిపల్ చైర్మన్ గారు మనకు హామీ ఇచ్చారు. కానీ తర్వాత వాళ్ళ పదవి కాలం ముగించటం వల్ల ఇక మళ్ళీ మళ్ళీ స్కూల్ గురించి పట్టించుకోలేదు. అప్పుడే గ్రౌండ్ చేపిస్తామని చెప్పారు, వాళ్ళ నోటీసులో కూడా తీసుకెళ్ళాను. ఇప్పటి వరకు ఎవరు స్పందించి రాలేదు. దాతలు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళ సాయం తీసుకుందామని మేము ఆలోచిస్తూ అడుగుతున్నాము. కాకపోతే ఈ విలేజ్కి మేము వచ్చి 1 ఇయర్ అవుతుంది కాబట్టి అంత మాకు ఇంకా తెలిసిన దాతలు ఎవరు కలవట్లేదు.
ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్లో భాగంగా ఏ క్లాస్ వరకు టోటల్ చదువుకోవడం జరుగుతుంది?
ఇక్కడ 1st to 7th UPS 7th వరకు ఉంటారు, ఇంగ్లీష్ మీడియం టోటల్.
1 నుంచి 7th వరకు. ఏ గ్రామాల నుంచి వస్తారు మేడం పిల్లలు ఇక్కడ?
ఈ Mallapur కు చుట్టూ సరౌండింగ్స్
బాలాజీ నగర్,
బాలాజీ నగర్, సుల్తాన్పూర్ ఇవే కాలనీల నుంచి వస్తారు.
సుల్తాన్పూర్,
ఇక్కడ వీకర్ సెక్షన్ కాలనీ ఉన్నట్టుంది, క్వార్టర్స్ నుంచి అవే ఆ పిల్లలే వస్తారు మనకు.
కోట్రాస్ నుంచా? మీ స్కూల్లో మరి సరిపోయిన లెక్చరర్స్ అంటే చదువు చెప్పే వాళ్ళు టీచర్లు అందరూ కూడా ఉన్నారా?
10 మెంబర్స్ టీచర్స్ శాంక్షన్ ఉంది, కానీ ఒక మేడం మేలో రిటైర్డ్ అయింది. ఇప్పుడు 9 మెంబర్స్ ఉన్నాం, సఫిషియెంట్గా ఉన్నారు టీచర్స్. ఓకే, ఓన్లీ మనకు వాచ్మెన్, నైట్ వాచ్మెన్ ఒకళ్ళు సెక్యూరిటీ ఉంటే బాగుంటుంది. గ్రౌండ్ పెద్దగా ఉంది, ఈవినింగ్ అంతా వచ్చి విలేజర్స్ పిల్లలంతా గ్రౌండ్లో చేరి అన్ని అశ్లీల పనులు చేస్తున్నారని పేరెంట్స్ నుంచి కంప్లైంట్ వస్తుంది నాకు బాగా.
కంప్లైంట్లు వస్తున్నాయి. వాష్రూమ్స్లో భాగంగా కొత్త ఏర్పాటు చేసి ఇంకా ఓపెన్ చేయలేరు, మరి ఆ పాతయే వాడుతారా మరి ఎట్లా?
ఇప్పుడు ప్రస్తుతానికి పాతయే వాడుతున్నాం. వాటిల్లో ట్యాప్స్ కనుక ఉంచట్లేదు, మొత్తము వాటికి డోర్లు అవి సెక్యూరిటీ లేక మొత్తం వీక్లీ పెట్టించిన వారం రోజుల్లో మళ్ళీ తీసేస్తున్నారు, ఎత్తుకపోతున్నారు.
ఎత్తుకపోతుర్రు.
అట్లా పోవడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంటే బకెట్స్ తోటి వాటర్ పెట్టిస్తున్నా. అందులో ఎంత నల్లా లాగక ఎప్పటికప్పుడు నింపిస్తున్నా పైప్ పెట్టి.
మరి విద్యార్థులకు 380 మంది ఉన్నారంటారు, 280 మంది ఉంటారు.
280 మంది
తాగడానికి ఎన్ని డబ్బాల నీళ్ళు వాడుతున్నాయి? మరి ఈ డబ్బాల ఖర్చు వాటర్కి ఎవరు ఇస్తున్నారు?
ప్రస్తుతానికైతే నేనే స్కూల్ ఫండ్స్ నుంచే పెట్టుకుంటున్నాము. రోజుకు 4 డబ్బాలు తెప్పిస్తున్నా బబుల్స్. పిల్లలకు డ్రింకింగ్ వాటర్ ఫిల్టర్ పెట్టిద్దామని ప్రయత్నం చేసి మున్సిపల్ కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన, పెట్టిస్తా మేడం పెట్టిస్తా మేడం అని అన్నారు. ఇప్పటి వరకు మళ్ళీ వాళ్ళ పదవి లేదనో ఎట్లనో ఇంకా మళ్ళీ దాని గురించి ఆలోచించలేదు. ఇక ఎవరిని అడిగినా ఎవరు చేయట్లే, పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనే బబుల్స్ పెట్టిస్తున్నా రెగ్యులర్గా.
రెగ్యులర్గా
రెగ్యులర్గా 4 క్యాన్స్ పడుతున్నాయి, 4 డబ్బాలు.
4 డబ్బాలు.
ప్రస్తుతానికైతే ఒక్కొక్కటి 15 రూపీస్ తీసుకుంటారు వాళ్ళు. డైలీ ఓ 60 రూపీస్ పెట్టి 4 క్యాన్స్ వేపిస్తున్నాం,
సో తాగడానికి వాళ్ళ గురించి మంచినీళ్ళు ఏర్పాటు చేస్తారు.
ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పుడు ఏదైతే ఫుడ్ తీసుకొస్తున్నారు కదా అక్కడ నుంచి, ఎలా ఉంటుంది ఫుడ్? ఏ టైంకి తెచ్చి పెడతారు ఇంత కదా?
ఫుడ్ మాకు 9, 9:30 వరకు వచ్చేస్తుంది. మరి వాళ్ళు వంట ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ బాగా చల్లగా అవుతుందని పిల్లలు మాత్రం అందరు తినట్లేదు. ఒక 50% మెంబర్స్ తింటారు అంతే. మిగతా 15% మాకు పడట్లేదని అంత ఇండ్లల్లో నుంచి తెచ్చుకుంటున్నారు. మ్యాక్సిమం నేను వంట ఇక్కడే చేపిద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నా. అధికారుల దృష్టి తీసుకెళ్తే మీరు వంట వాళ్ళు ఉంటే లెటర్ పెట్టుకోండి, మేము ఎమ్మటే శాంక్షన్ చేస్తామన్నారు. కాకపోతే ఈ గవర్నమెంట్ నుంచి bills, mid day meals bills వెంట వెంట రావట్లేదని చెప్పి ఇంతమంది పిల్లలకు మేము అప్పు చేసి పెట్టాల్సి వస్తుంది అని భయపడుతున్నారు అందరు. వండిద్దామంటే వండిస్తే ఏంటంటే మన దగ్గర నీట్గా వండటం ఒకటి ఉంటుంది, వేడి వేడిగా ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారు. అట్లా వండిద్దామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఈ బిల్స్ గురించి భయపడి ఎవరు ముందుకు రావట్లేదు.
బిల్లు పర్ఫెక్ట్ వస్తే రావని ఎవరు ముందుకు వస్తలేరు అంటారు.
స్వచ్ఛంద సంస్థలు,
సో ఏదైతే స్వచ్ఛంద సంస్థ నుంచి వస్తున్నటువంటి ఫుడ్లో భాగంగా అది ఫ్రీ అయినా దానికి మనం పేమెంట్ చేయవలసి వస్తుందా?
సమ గ్రూప్స్ ఫుడ్ మనమేం చేయము, గవర్నమెంట్ మేము బిల్ చేస్తాం అంతే, గవర్నమెంటే ఇస్తుంది వాళ్ళకు.
ఓకే. మీకు ఫైనల్గా ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంది? అవి ఏవేవి తీర్చేస్తే మీకు ఇంకా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు?
మాకు ఈ గ్రౌండ్ బాగు చేయాలండి. గేమ్స్ కోర్టులు కొట్టిద్దామన్నా ఈ రాళ్ళు చేయబట్టికి ఏం గేమ్స్ ఆడుకోవడానికి రావట్లే. ఓన్లీ ఇంటర్వెల్ లంచ్లో బయటికి వెళ్ళే దెబ్బలు తగిలించుకుంటున్నారు. ఇక గేమ్స్కి అవి పిల్లల కోర్టు కొట్టిద్దామంటే ఈ రాళ్ళ సమస్య బాగుంది, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అవి ఇక స్కూల్ నుంచి అంటే తీపించడం కష్టంగా ఉంది. గవర్నమెంట్ ఫండ్స్ కానీ దాతలు కానీ ముందుకొచ్చి గ్రౌండ్ ఒకటి క్లీన్ చేస్తే, లెవెల్ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. చూసిరు కదా, ఏది ఏమైనా కూడా Mallapur ప్రభుత్వ పాఠశాలలో 280 నుంచి 300 పైచిలకు చిన్నారులు ఇక్కడ మరి విద్యను తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ మేడం కూడా మరి రెగ్యులర్గా వాళ్ళకి తాగడానికి కూడా రోజు మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే విజువల్స్లో చూడొచ్చు, గతంలో చూసినట్టయితే బాత్రూమ్లు బాగా లేవని చెప్పేసి న్యూస్ పేపర్లో రాయడంతో ఇక్కడ ఉన్నటువంటి మరి గత మాజీ విద్యాశాఖ మంత్రి కావచ్చు, మరి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు తక్షణమే స్పందించి మరి ఇక్కడ మరి టాయిలెట్స్ కూడా నిర్మించడం జరిగింది. మరి ఇప్పటి వరకు అయితే ఇంకా కూడా ఓపెన్ చేయలేదు. ప్రధానమైన సమస్య ఏంటంటే గ్రౌండ్. ఈ గ్రౌండ్లో మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి మళ్ళొకసారి విజువల్స్లో చూపించే ప్రయత్నం చూపిస్తా. ఆ రాళ్లకు సంబంధించి మరి పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికీ ఒక 10 నుంచి 20 మంది నెలకు 10 మందికి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, హాస్పిటల్కి తీసుకెళ్తూనే ఉన్నారు. దయచేసి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి అధికారులు కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు మరి యొక్క విషయాన్ని తక్షణమే ఈ వీడియో ద్వారా తెలుసుకొని మరి ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను తీర్చి ఈ విద్యార్థులకు న్యాయం చేస్తారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సైతం జర్నలిస్ట్ Gongadi Srinanna.